అందరికీ నమస్కారం. ముందుగా పశ్చిమ నియోజకవర్గం ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నిన్న ప్రతిపక్షాలు సీఎం గారి కటౌట్ను చింపడం చాలా బాధాకరంగా ఉంది. మరి నాలుగు కోట్ల మంది వెలుగు చూపే మనిషి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. అటువంటి ముఖ్యమంత్రి గారిని సిద్ధమని కటౌట్ మేము ఇక్కడ గవర్నమెంట్ గొడవల్లో పెట్టాము. ఈ రోడ్డు మీద పెడితే ప్రతిపక్షాలు వచ్చి ఈ బ్యానర్ని చింపడం కూడా జరిగింది. మరి ఈ బ్యానర్ ఇక్కడ కడితే ఈ బ్యానర్ తీసి అవతల కట్టారు. మరి దయచేసి ఈ ప్రతిపక్షాలు నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ రాబోయే ఎన్నికల్లో ఇక్కడ వన్ సైడ్ వార్ జరగబోతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక అభివృద్ధి బాటలు వెళ్తున్నారో మీరందరూ ఓర్వలేక ఏదో విధంగా ప్రార్థన చేద్దాం, ఏదో విధంగా గొడవలు పెడదామని ప్రతిపక్షాలు ఎదురు చూస్తున్నారు. మరి అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ వన్ సైడ్ వార్ అని ఒక నెల రోజుల క్రితం మీకు చెప్పాను. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు దీన్ని జీర్ణించుకోలేక ఇక్కడ కటౌట్లు చింపడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని చింపారంటే వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. ఎందుకంటే ఇగో చూడండి, నేను చింపిన వెంటనే కమిషనర్ గారికి నేను ఫ్యాక్స్ ద్వారా పంపించాను. ఇది కమిషనర్ గారికి లెటర్ ఇది. మరి దయచేసి దీని మీద మీరు ఎంక్వైరీ చేసి ఎవరైతే దీన్ని పోసారో, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని పోయడం అంటే చాలా బాధాకరంగా ఉంది. మరి దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి మీరు. కమిషనర్ గారు, మీకు ఒకటే మీరు కోరుతున్నాను, మీరు దీని మీద చర్యలు తీసుకొని ఇక్కడ మాకు న్యాయం చేయండి. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో మేము ప్రతి ఏరియాకి వెళ్ళాలి, ప్రతి సందుకి వెళ్ళాలి, ప్రతి కొండ ప్రతి కొండ ప్రాంతానికి వెళ్ళాలి, మేము రోడ్డు మీద తిరగాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు సీఎం గారిని కటౌట్ చింపారు, రేపు ఉదయం ఏదైనా జరుగుతుంది, దీని బాధ్యత ఎవరు? మాకు రక్షణ కావాలి. ఎందుకంటే ఇక్కడ మేము ప్రజల్లో తినలేము. మరి మీరందరూ కూడా సీఎం గారు, నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నా, మాకు రక్షణ చూపించండి. ఎందుకంటే మేము ప్రజల్లో వెళ్ళే మనుషులు, ప్రజల క్షేమ ప్రజా యోగక్షేమాలు తీసే మనుషులు. ప్రతిపక్షాలు ఏదన్నా సరే దీన్ని మీరందరూ కూడా ఒక పరిణామంలో తీసుకోండి. మా విష మా యొక్క పశ్చిమలోనే ఈసారి పశ్చిమలోని వైసీపీ జెండా ఎగరబోతుందని నేను గంటబద్ధంగా మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒక భయం పుట్టుకుంది వీళ్ళకి, ప్రతిపక్షాలకి భయం పుట్టుకుంది. మీరందరూ కూడా దీన్ని ఒక్క పరిగణనలో తీసుకొని మాకు న్యాయం చేయాలని కమిషనర్ కోరుతున్నాను.
ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీ ఎవరైతే చింపారో ప్రతిపక్ష వాళ్ళు, వాళ్ళు కంపల్సరీ సిపి గారు దాన్ని తగు యాక్షన్ తీసుకొని వాళ్ళకి కంపల్సరీ పనిష్మెంట్ పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవ్వాలని కోరుకుంటే ఈ ప్రతిపక్షాలు ఏం చేయాలో తెలియక జనాల్లో వాళ్ళకి ఆదరించట్లేదు. వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇలాగ జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు అవన్నీ చింపడం అనేది చాలా దారుణ దారుణంగా ఉంది. ఎందుకంటే దీన్ని కంపల్సరీ సిపి గారు పరిగణనలో తీసుకొని ఆ ఎవరైతే ఉన్నారో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.